ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Eluru జిల్లా జంగారెడ్డిగూడెంలో దారుణం వెలుగు చూసింది. భర్తతోనే కాదు బావతో కూడా కాపురం చేయాలంటూ చిన్న కోడలిని వేధిస్తున్నారంట అత్తమామలు. బావకి పిల్లలు లేరు కాబట్టి అతనితో సంసారం చేసి పిల్లల్ని కనాలని వేధించారంటున్నారు. అది అంగీకరించకపోవడంతో గదిలో బంధించారని వాపోతోంది చిన్న కోడలు. పోలవరంకు చెందిన అమృతవల్లికి జంగారెడ్డిగూడెంకు చెందిన రంజిత్ కుమార్ తో వివాహం జరిగింది. వీళ్ళకి ఏడాది బాబున్నాడు. అయితే బాధితురాలి భర్త అన్న అయిన ప్రవీణ్ కి పెళ్లయి 8 ఏళ్లవుతున్న పిల్లలు లేరు. దీంతో బావ ప్రవీణ్ కి పిల్లల్ని కనివ్వాలంటూ అత్తమామలు వేధింపులకు గురి చేస్తున్నారని బాధితురాలు ఆరోపిస్తోంది. అంగీకరించకపోవడంతో నిర్బంధించారంటూ ఆవేదన వ్యక్తం చేస్తోంది. బాధితురాలి ఫిర్యాదుతో నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
కాపురం చేయాలంట మా ఆయనకి మా బావని అవసరమైతే మా ఎందుకు అంటారు సార్?
ఏమంటున్నారమ్మా?
వాళ్ళిద్దరితో కాకుండా నేను సంవత్సరం అయిపోయింది పిల్లోడు పుట్టి, ఇప్పుడు పర్లేదు కానీ ఇంకొకరిని కను, ఆడికి వారసుడిని తీసుకురా అంటుంది.
తన చెల్లెల్ని తీవ్రంగా వేధిస్తున్నారని బాధితురాలి అన్న ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వడం లేదని ఆరోపించారు.
మా చెల్లిని లోపల ఉంచితే ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెడుతున్నారు. పైకి మంచిళ్ళు కూడా అందివ్వకుండా తలుపులు వేసేసి, డోర్లు వేసేసి, పైకి కర్రీస్ కూడా అందివ్వకుండా, బుట్ట వేయడానికి లేకుండా అన్నీ కట్టేసి లోపల తలుపులు వేసి బంధించేసి ఉంచారు. దయచేసి మా చెల్లిని తలుపులు తీసి, పిల్లోడు ఏడుస్తున్నా కూడా అలాగే పట్టించుకోకుండా తిరుగుతున్నారు వాళ్ళు.
బాధితురాలిని వేధిస్తోన్న నిందితులపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు స్థానిక మహిళా సంఘం నాయకులు.
తర్వాత పెద్దతనితో కూడా పిల్లల కంటే మాకు ఫుల్ఫిల్ అయిపోద్ది, ఇద్దరు పిల్లలతో పిల్లల్ని కన్నట్టు అని చెప్పేసి హెరాస్మెంట్ చేస్తున్నారు. అయితే వాళ్ళ బంధువుల సహాయంతో ఈ రోజుకు 13 రోజులు అయ్యింది ఆ అమ్మాయిని దిగబెడితే కనీస వసతులు ఉన్నటువంటివి కూడా తీసేసి, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి టోటల్గా. ఫ్యాన్, బెడ్, వాటర్, బాత్రూంలో వాటర్, మగ్గు, గ్లాసు, ప్లేట్స్ అన్నీ తీసేశారు. అన్నీ కూడా వాళ్ళ అన్నయ్య పక్కింట్లోంచి అందించడం జరిగింది.
అయితే బాధితురాలి ఆరోపణలను అత్తమామలు ఖండిస్తున్నారు. తాము ఆమెను వేధించలేదని చెప్తున్నారు.
ముందు మేము మనుషులు, మేమేం చంపేవాళ్ళని? అవన్నీ అబద్ధం అండి. అబద్ధం మాటలని వాళ్ళు చెప్తున్నారు, కానీ ఖచ్చితంగా అబద్ధం అండి అది. మేము కానీ మా కుటుంబంలో కానీ ఎవరు కూడా ఇలాగా అబద్ధాలు చెప్పడం కానీ, కోర్టుకి ఎక్కటం కానీ, స్టేషన్కి వెళ్ళటం కానీ ఇలాంటివి ఏమీ లేవండి.
నిజంగా 8 సంవత్సరాల నుండి పిల్లలు లేరు. కానీ మా అత్తయ్య గారు కానీ మా మావయ్య గారు కానీ మమ్మల్ని ఒక్క మాట కూడా అనలేరు. మీకు ఇంకా పిల్లలు ఎందుకు కలగలేదు, వాళ్ళతో వీళ్ళతో అనడం కానీ, మమ్మల్ని బయటకు పంపించడం కానీ, చెక్ చేయించుకోండి అనడం కానీ అంత కేరింగ్గా చూసుకుంటారు. అలాంటిది ఈ రోజు అమ్మాయి బయట నుండి వచ్చింది, నేను బయట నుండి వచ్చాను. నోటికి ఏం మాట వస్తే ఆ మాట మాట్లాడేస్తూ ఏదో చేశారు, ఇది ఏదో చేశారు, నాకు నోట్లో చెప్పడానికి కూడా రావట్లేదు. అంత దిగజారిపోయి మాట్లాడుతున్నారు వాళ్ళు. మాది అలాంటి ఫ్యామిలీ కాదు. మేము చాలా డిగ్నిటీగా బతుకుతాం. మాకు వ్యాపారం ఉంది, వ్యాపారం చేసుకుంటాం, ఇంటికి వస్తాం తప్ప వేరే వాళ్ళ జోలికి వెళ్ళే అవసరం కూడా లేదు మాకు.